ఈ గౌతమ్ గాడు ప్రేమనైతే బాగా టార్చర్ పెట్టేస్తూ ఉంటాడు కదా. ఇంకా ప్రేమ ఏంటంటే ఇంకా కాలేజీ కాడికి వెళ్ళి వీడిని ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. గౌతమ్ని ఎక్కడైనా చూసావా, గౌతమ్ని ఎక్కడైనా చూసావా అని చెప్పేసి అంటే ఎక్కడ చూడలేదు అంటే, నేను చేస్తే ప్రతి కదలిక ఈ నా కొడుకు గమనిస్తున్నాడు అంటే వీడు నన్ను ఫాలో అవుతున్నాడు అని చెప్పి మౌని ప్రేమ అయితే దాంకుంటుంది. అంత లోపలికి గౌతమ్ గాడు బయటకు వస్తాడనమాట. బయటికి రావడంతో వాడిని పట్టుకొని చావ కొడుతుందండి ప్రేమ. ఇంకా అంత లోపలికి వాడిని కర్ర ఒకటి ఎత్తుకొని నా నా జోలికే వస్తావా, ఫొటోస్ పంపిస్తావా, బ్లాక్మెయిల్ చేస్తావా, నేనంటే ఏంటో చూపిస్తాను రా నీకు అని చెప్పేసేసి ప్రేమ అయితే వాడిని కొడుతూ కర్ర ఎత్తుకొని కొడుతూ తరుముకుంటుందన్నమాట. ఇంకా వాడు ఇంకా గౌతమ్ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. గౌతమ్ కాదండి, కళ్యాణ్, కళ్యాణ్ మర్చిపోయాను. ఆ కళ్యాణ్ గాడైతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడా. ఇంకా అక్కడ అదే దోవలో వల్లి అయితే ఉంటుందన్నమాట. వల్లిని అయితే గుద్దేస్తాడు. గుద్దేసి పడిపోతుంది అనమాట వల్లి. ఒరే దొంగ సచ్చినోడా, నీ కళ్ళు కనపడలేదురా, మనిషిని గుద్దేసి వెళ్ళిపోతావు దొంగ సచ్చినోడా అని చెప్పేసి అంటే, ఇంకా వెనకాల నుంచి ప్రేమ కూడా వల్లిని చూసుకోకుండా గుద్దేసుకొని వెళ్ళిపోతుంటే, ప్రేమ ఏటి ప్రేమ నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసేసి వల్లి అయితే అంటూ ఉన్నా కూడా పట్టించుకోకుండా ప్రేమ అయితే వెళ్ళిపోతూ వాడిని తరుముకుంటూ కొట్టడానికి అయితే వెళ్తుందన్నమాట. ఇంకా అటువైపు సాగర్ కూడా సైకిల్లో, ధీరజ్ కూడా సైకిల్లో వస్తూ ఉంటాడు. అంతలోపలికి ప్రేమ వాడిని తరుముకుంటూ వెళ్ళడం చూసి ధీరజ్ కూడా ప్రేమ వెంట వెళ్తాడు. ఇంకా వల్లి ఏమంటే వల్లి ఏమే వల్లి ఏమో ఏదో ఉంది, ప్రేమ ఎందుకు వండి కొడతాంది, దీని వెనకాల ఏదో పెద్ద విషయమే ఉంది, దీన్ని కనుక్కోవాలి ఎట్టాగైనా అని చెప్పేసేసి ఒక కన్నేసి ఉంటు ఉంటుందన్నమాట ప్రేమ పైన.